Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. జగదీష్ ఆకాష్ వర్ష ఇద్దరి దగ్గరకు వచ్చి, ఏమైంది మేఘన అంటే ఆ రోజు మనం బేకరీకి వెళ్ళినప్పుడు కనపడింది ఆ అమ్మాయేనా అని అడుగుతారు. ఆకాష్ అవునానా ఆ అమ్మాయే అంటూ కాలేజీలో జరిగింది మొత్తం కూడా తన తండ్రికి వివరంగా చెప్తాడు. జగదీష్ అంతా విని ఓహో అంటూ సైలెంట్గా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఆయన బయటకు వెళ్ళి తన కంపెనీలో ఉన్న మేనేజర్కి ఫోన్ చేసి కాలేజీకి ఇంటర్వ్యూ తీసుకోవటానికి వెళ్ళమని చెప్తారు. మేనేజర్ చాలా ఆశ్చర్యంగా, సార్ మనం కాలేజీకి ఇంటర్వ్యూకి వెళ్ళటం ఏంటి? ఎప్పుడు ఇలా కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ని ఇంటర్వ్యూ తీసుకోవటానికి మనం వెళ్ళలేదు కదా, ఇప్పుడు స్పెషల్గా ఏంటి అని అడిగారు. జగదీష్ నవ్వుతూ చెప్పింది చెయ్యవయ్యా ముందు అని అంటూనే, అక్కడ మేఘన అని ఒక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి ఖచ్చితంగా ఇంటర్వ్యూకి వస్తుంది, మీరు తప్పకుండా ఆ అమ్మాయిని సెలెక్ట్ చేయండి, శాలరీ కూడా తను ఎంత అడిగితే అంత వద్దు అనకుండా ఆఫర్ ఇచ్చేయండి అని అన్నారు. మేనేజర్, సార్ మీరు ఇంత పర్టికులర్గా చెప్తున్నారు అంటే మీకు తెలిసిన అమ్మాయా సార్ అని అడిగారు. జగదీష్ నవ్వుతూ, అవును, మీరు మర్చిపోకుండా ఇద్దరు ముగ్గురిని తీసుకుని ఇంటర్వ్యూకు వెళ్ళి అక్కడ ఆ అమ్మాయిని మాత్రం సెలెక్ట్ చేయటం మర్చిపోవద్దు అని మరీ మరీ చెప్పి ఫోన్ పెట్టేశారు జగదీష్. మరుసటి రోజు జగదీష్ చెప్పినట్లుగానే మేనేజర్ తన కంపెనీ తరపున కాలేజీకి వెళ్తాడు. కానీ ఈ విషయం ఆకాష్కి తెలియకుండా వర్షకి తెలియకుండా చాలా జాగ్రత్త పడతారు. అది ఎందుకు జగదీష్ చెప్పాడో అర్థం కాదు. ఇంతకీ మేఘన ఎవరు, ఎందుకు అంత ఇంపార్టెన్స్ చూపిస్తున్నారో మేనేజర్కి అర్థం కాలేదు. అలా అనుకున్నట్లుగానే మేఘన ఆ ఇంటర్వ్యూకి వస్తుంది. ఆమెను ఏదో సింపుల్గా నాలుగు క్వశ్చన్స్ అడిగి వెంటనే సెలెక్ట్ చేసేస్తారు. అలా ఆమె జాబ్కి సెలెక్ట్ అయ్యింది అని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మంత్లీ శాలరీ కూడా ఫిఫ్టీ థౌజండ్ వచ్చే విధంగా తనకు ఆఫర్ ఉంటుంది. అది అంతా చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. మేఘ మనసులో ఆకలితో ఇకపైన పస్తులు ఉండవలసిన ఇబ్బందే లేదు అని ఫీల్ అయ్యింది. నాకు జాబ్ వచ్చింది అని సంతోషంగా అక్కడి నుంచి బయటకు వచ్చి తన ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్తుంది. గౌతమ్ నవ్వుతూ, కంగ్రాచులేషన్స్, ఎట్టకేలకు జాబ్ సంపాదించావు, అయినా నీకు జాబ్ ఇవ్వకుండా ఎవరు ఉంటారులే అని అంటాడు. మేఘన thank you Gautam అని అంటుంది. పక్కనే ఉన్న ఆకాష్ కంగ్రాచులేషన్స్ మేఘన అని చెప్తూనే ఇంతకీ ఏ కంపెనీకి సెలెక్ట్ అయ్యావు అని అడుగుతాడు.
మేఘన కంపెనీ పేరు చెప్తూ ఉండగా కరెక్ట్గా అప్పుడే అక్కడికి వర్ష వచ్చి, ఆకాష్ త్వరగా రా, నీతో నేను ఒక మాట చెప్పాలి అంటూ అక్కడి నుంచి స్పీడ్గా ఆకాష్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఆకాష్ మాట్లాడుతున్న ఆ మాటను వినిపించుకోకుండా వెళుతున్న వాళ్ళిద్దరిని ఇక్కడ నిలబడి ఉన్న గౌతమ్ మేఘన ఇద్దరూ కూడా చూసి మనసులో బాధపడుతూ ఉంటారు. కానీ పైకి మాత్రం నార్మల్గా ఉంటారు. గౌతమ్కి కూడా తను ఉన్న బాధలో మేఘనని ఏ కంపెనీ నుండి నీకు ఆఫర్ వచ్చింది అనేది మాత్రం అడగడు. తనకు జాబ్ వచ్చింది, ఇక ఎటువంటి ఇబ్బంది ఉండదు, మూడు పూటలా తను సంతోషంగా అన్నం తింటుంది, ఒకరి మీద ఆధారపడవలసిన పని లేదు, పిల్లలిద్దరూ కూడా హ్యాపీగా బ్రతుకుతారు అని తను కూడా మనసులో హ్యాపీగా ఫీల్ అవుతాడు. మేనేజర్ మేఘనని సెలెక్ట్ చేసిన తర్వాత జగదీష్ గారికి ఫోన్ చేసి విషయం చెప్తారు. జగదీష్ గారు నవ్వుతూ ఓకే ఇక మీరు వచ్చేయండి అని సింపుల్గా చెప్పేస్తారు. అలా జాబ్ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా మాకు జాబ్ వచ్చింది అని అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ అందరికీ కూడా స్వీట్స్ పంచుతూ ఉంటారు. మేఘన కూడా బేకరీ దగ్గర అడిగి కేక్స్ తీసుకొని వచ్చి తన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇస్తుంది. ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా కంగ్రాచులేషన్స్ అని మరొకసారి మేఘనకి చెప్తారు. భార్గవ్ భాషిత ఇద్దరికీ కూడా మేఘనకి జాబ్ వచ్చింది అని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక తన అక్కకు జాబ్ వచ్చింది, వాళ్ళకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి అని ఇల్లంతా కూడా కోలాహలంగా గోలగోల అల్లరి అల్లరి చేసేస్తారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇక కాలేజీ డేస్ ఫుల్ బిజీ అయిపోతుంది. ఫైనల్ ఎగ్జామ్స్ కావటంతో కాలేజీ కూడా అయిపోవటంతో బ్యాక్లాగ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఇయర్లో కంప్లీట్ అయి బ్యాక్లాగ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఇయర్తో కంప్లీట్ అయిపోయి ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకోవాలి, ఇక ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు అని శ్రద్ధగా చదువుతూ ఉంటారు. అందరూ కూడా ఎగ్జామ్స్ బాగా రాస్తూ ఉంటారు. ఆకాష్ మేఘన దగ్గరికి అప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నా కూడా మేఘన ఓకే అని పొడి పొడిగా మాట్లాడుతుంది. మనసులో మాత్రం ఆకాష్ తన దగ్గరకు రాకూడదు అని ఎప్పటికప్పుడు కోరుకునే కోరుకుంటూనే ఉంటుంది. కానీ ఆకాష్ మాత్రం ఎప్పుడూ మేఘన దగ్గరకు వస్తూ తనతో సరదాగా మాట్లాడుతూనే ఉంటాడు. అలా సక్సెస్ఫుల్గా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ వాళ్ళు కంప్లీట్ చేసుకుంటారు. అందరూ కూడా సంతోషంగా కాలేజ్ డేస్ అయిపోయాయి అని అనుకుంటూ ఉంటారు. ఇక జాబ్ అని కొత్త ఆశలతో కాలేజీ నుండి బయటకు వస్తారు ఫైనల్ ఇయర్ అయిపోయిన వాళ్ళందరూ. ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా మే అమెరికా వెళ్ళాలి అని నిర్ణయం తీసుకుంటారు పై చదువుల కోసం. గౌతమ్ వర్ష అమెరికా వెళ్తుంది అని తెలిసి మొదట సంతోషపడిన మరలా తర్వాత ఇక వర్ష నాకు రెండు సంవత్సరాల వరకు కనిపించదు, రెండు సంవత్సరాల తర్వాతే నేను తనని చూస్తానేమో, ఆఖరిగా ఒకసారి చూడాలి అనుకుంటూ ఆమె ఇంటికి వెళతాడు. జగతి గౌతమ్ ఇంటికి రావటం గమనించి, ఏంట్రా గౌతమ్, అసలు ఈ మధ్య రావటమే మానేశావు, అంతకుముందు ఎప్పుడూ ఇంట్లోనే కనిపించేవాడివి, ఏమైంది అని అడిగింది. గౌతమ్ నవ్వుతూ, ఏం లేదంటీ, అప్పుడు ఎగ్జామ్స్ అందుకని రాలేకపోయాను. ఇప్పుడు వర్ష ఆకాష్ ఇద్దరూ కూడా అమెరికా వెళ్తున్నారు కదా, ఒకసారి వాళ్ళిద్దరినీ చూసి వెళ్దాము అని వచ్చాను అని అన్నాడు. అన్నపూర్ణ భోజనం చేద్దు రా గౌతమ్ అని ఆప్యాయంగా గౌతమ్ని పిలుస్తుంది. గౌతమ్ నవ్వుతూ, ఆంటీ మీకు అన్నపూర్ణ అని పేరు ఊరికే పెట్టలేదు, ఇదిగో మీరు ఇలా వచ్చిన వాళ్ళందరినీ అడుగుతూ ఉంటారు అని పెట్టినట్లు ఉన్నారు, నాకు తెలుసు మీ పేరు కదా అని నవ్వుతూ అడుగుతాడు. అన్నపూర్ణ నవ్వుతూ, చాలే నువ్వు నీ జోకులు అంటూ భోజనం వడ్డిస్తుంది. గౌతమ్ తింటూ, అవునంటీ ఇంతకీ వర్ష ఆకాష్ ఇద్దరూ కనిపించడం లేదేంటి, నేను ఇంటికి వచ్చి ఇంతసేపు అయినా ఎక్కడికి వెళ్ళిపోయారు అని అడుగుతాడు. అన్నపూర్ణ, వర్ష ఇంట్లోనే ఉంది గౌతమ్, కానీ ఆకాష్ ఏదో పని ఉంది అని బయటకు వెళ్ళిపోయాడు, ఎక్కడికో తెలియదు అని అంటుంది. గౌతమ్ తను తినటం అయిపోవటంతో, సరే ఆంటీ నేను వెళ్ళి వర్షతో మాట్లాడి వస్తాను అంటూ వర్ష రూమ్లోనికి వస్తాడు. వర్ష మంచం మీద బోర్లా పడుకొని కాళ్ళు ఊపుకుంటూ బుక్ చదువుకుంటూ ఉంటుంది. వర్షని అలా చూసిన గౌతమ్కి రెండు కళ్ళు సరిపోవు, అలా చూస్తూ ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. అలా చూస్తూనే ఉండిపోతాడు. ఆ తర్వాత ఇలా చూడటం కరెక్ట్ కాదు అంటూ తన మనసు ఘోషించటంతో వెంటనే తేరుకొని వచ్చి వర్ష పక్కనే కూర్చుంటూ హాయ్ వర్ష అని నవ్వుతూ పలకరిస్తాడు. వర్ష బుక్ చదువుతున్నది బుక్ పక్కన పెట్టేసి లేచి కూర్చొని, నువ్వు ఎప్పుడొచ్చావురా, నేను నిన్ను చూడనే లేదు అని అంటుంది. ఇప్పుడే వచ్చానులే వర్ష. అవును నువ్వు ఆకాష్ ఇద్దరూ అమెరికా వెళ్తున్నారు కదా, ఒకసారి మీ ఇద్దరిని చూసి వెళ్దాము అని వచ్చాను. ఇక మరలా మీరు ఎప్పుడు ఇండియా వస్తారో ఏంటో అని మనసులో ఉన్న బాధ బయటకు కనిపించకుండా మాట్లాడతాడు. గౌతమ్ చెప్పకపోయినా కూడా తన బాధ ఏంటి అనేది వర్షకి అర్థమవుతూ ఉంటుంది. వర్ష నవ్వుతూ, ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళటం లేదా, ఇక్కడే ఉండి చదువుకుంటున్నావా, లేకపోతే నీ ఫర్దర్ ప్లానింగ్ ఏంటి, నీ ఏం చేస్తున్నావు ప్లానింగ్ ప్రకారం నెక్స్ట్ అని అడుగుతుంది. గౌతమ్ అంటూ, ఫర్దర్ ప్లానింగ్ అంటూ అంతగా ఏమీ లేదు, ఇక నాకు చదివే ఇంట్రెస్ట్ కూడా ఏమీ లేదు, అందుకనే డాడీ ఆఫీస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోవాలి అని ఫిక్స్ అయ్యాను. వర్ష గౌతమ్ ఇద్దరూ కూడా కాసేపు మాట్లాడుకుంటారు. ఇక గౌతమ్, నేను వెళ్తాను వర్ష, బాయ్ అంటూ తలుపు దగ్గరకు వస్తాడు. వర్ష గౌతమ్ దగ్గరకు వస్తూ ఒక్క నిమిషం అని పిలిచి, నువ్వు నాకు నీ మనసులో ఉన్న ప్రేమ విషయం చెప్పావు, నేను కూడా నా మనసులో ఉంది చెప్పాను, ఆల్రెడీ నీకు తెలుసు అనుకో, నువ్వు అదే ఆలోచిస్తూ అలానే ఉండిపోవద్దు, ఖచ్చితంగా నీ జీవితంలో మంచి అమ్మాయి వస్తుంది అంటూ గౌతమ్ చేతిని పట్టుకుంటుంది. గౌతమ్ చిన్న నవ్వు నవ్వి వర్ష తల మీద చేతి వేసి నవ్వుతూ సరే అని చెప్పి కళ్ళల్లో నుంచి ఉబికి వస్తున్న ఆ వర్షాన్ని తన మనసులో ఉన్న వర్షాకి కనపడకూడదు అని స్పీడ్గా అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోతాడు. గౌతమ్ తల్లి అర్చన మాత్రం గౌతమ్ ఎందుకురా అలా డల్గా ఉంటున్నాడో ఆమెకు అర్థం కాదు. అడిగితేనేమో గౌతమ్ చెప్పడం లేదు అని వాళ్ళ భర్తకు చెప్తుంటే ఆయన కూడా కాలేజీ అయిపోయింది కదా, ఫ్రెండ్స్ అందరినీ మిస్ అవుతున్నాను అని అలా ఫీల్ అవుతున్నాడేమోలే, నువ్వేమి వాడి గురించి కంగారు పడద్దు, ఆఫీస్కి వస్తాను అంటున్నాడు కదా, ఆఫీస్కి వస్తే వాడే అన్నీ సర్దుకుంటాడులే అని నచ్చ చెప్తారు. కానీ ఆమెకు మాత్రం మనసంతా ఏదోలా ఉంటుంది కొడుకు గురించి తలుచుకొని, ఎందుకు అనేది అర్థం కావటం లేదు. వీడిలో వీడే ఏదో బాధపడుతున్నాడండి, ఏంటో అది అని అనుకుంటూ ఉంటుంది. అలా ఆకాష్ అమెరికా వెళ్లే ముందు రోజు మేఘన దగ్గరకు వస్తాడు. మేఘన కాలేజ్ అయితే బేకరీలోనే ఎక్కువగా టైం గడుపుతూ ఉంటుంది. కాలేజ్ అయిపోయిన తర్వాత ఆఫీస్ జాయిన్ అవ్వటానికి మధ్యలో వన్ మంత్ గ్యాప్ ఉండటంతో అలా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఆకాష్ మేఘన దగ్గరకు వెళతాడు, ఆమెతో కలిసి మాట్లాడాలి అని కాసేపు. మేఘన ఆకాష్ బేకరీ దగ్గరకు రావటం చూసి, ఏం కావాలి ఆకాష్, ఏం తీసుకుంటావు బేకరీలో, అయినా ఇలా వచ్చావేంటి, రేపు నువ్వు అమెరికా వెళ్తున్నావు కదా, నీ లగేజ్ సర్దుకోవటం ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయా, ఇలా వచ్చావు నా దగ్గరికి అని నవ్వుతూ అడుగుతుంది. ఆకాష్, రేపు నేను అమెరికా వెళ్తున్నాను కాబట్టే ఈరోజు ఇలా నీ దగ్గరకు వచ్చాను, అది కూడా నీతో మాట్లాడాలి అని అన్నాడు. మేఘన చాలా నార్మల్గా మాట్లాడు ఆకాష్, దాన్నేముంది అంటూ అతని ఎదురుగా వచ్చి కూర్చుంటుంది. ఆకాష్, అది ఇక్కడ కాదు, కొంచెం పర్సనల్గా మనం బయట మాట్లాడుకుందాం అని అంటాడు. మేఘన, అంతగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది, అది కూడా పర్సనల్గా. ఆకాష్, నువ్వు నాకు సెండ్ ఆఫ్ చెప్పడానికి వచ్చినట్లుగా ఉన్నావు కదా, జాగ్రత్తగా అమెరికా వెళ్ళిరా, బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలి నువ్వు, నా ఫ్రెండ్. సరే ఇక నేను లోపలికి వెళ్తాను, చాలా పని ఉంది, అదీ కాక మార్నింగ్ నుంచి ఇక్కడే ఉంటున్నాను కదా, అలసిపోతున్నాను అంటూ చైర్లో నుంచి లేచి ఒక అడుగు ముందుకు వేస్తుంది. ఆకాష్ మేఘన చేతులు పట్టుకొని, ప్లీజ్ మేఘన, ఇప్పుడు నీతో మాట్లాడకపోతే ఇంకా రెండు సంవత్సరాల వరకు నీకు నేను కనపడను అని రిక్వెస్టింగ్గా ఆమె మాట్లాడాలి అని అడుగుతాడు. మేఘన రెండు నిమిషాలు ఆలోచించి, సరే నేను ఓనర్ని అడిగి పర్మిషన్ తీసుకొని వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి తన ఓనర్ని అడిగి ఆకాష్ దగ్గరకు వస్తుంది.
మేఘన వచ్చిన వెంటనే ఆకాష్ లేచి తన కారు దగ్గరకు వస్తాడు. అలా ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా కారులో కూర్చున్న తర్వాత ఆకాష్ మేఘనని ఒక పార్క్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు. మేఘన ఏమీ మాట్లాడకుండా ఆకాష్ పార్కు లోపలికి వెళుతూ ఉంటే అతని వెనకే అనుసరిస్తూ ఉంటుంది. కానీ ఏంటి ఇక్కడికి తీసుకొని వచ్చావు అనే క్వశ్చన్ కూడా అడగదు. అలా ఆకాష్ ఒక బెంచ్ మీద కూర్చుంటాడు సైలెంట్గా వెళ్ళి. మేఘన, ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు ఆకాష్? ఏదైనా మాట్లాడాలి అంటే కారులోనే మాట్లాడితే సరిపోతుంది కదా, మనం ఇంత దూరం రావాల్సిన పని ఏముంది అంటూ అతని పక్కన కూర్చుంటూ అడిగింది. ఆకాష్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు చాలాసేపటి వరకు. మేఘనకి ఏమీ అర్థం కాదు ఆకాష్ బిహేవియర్. ఏంటి ఆకాష్, ఏదో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి సైలెంట్గా ఉన్నావు, ఇంతకీ నన్ను ఇక్కడికి నువ్వెందుకు తీసుకొని వచ్చావు అంటూ చుట్టూ పార్కుని చూస్తూ అడుగుతుంది. ఆకాష్ డైరెక్ట్గా, నువ్వు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు? నేను నీ దగ్గరికి వస్తున్నా నువ్వు నాతో ఎందుకు మాట్లాడటం లేదు? నేను నిన్ను ఏమైనా చేస్తాను అని భయమా? లేకపోతే నాకు తెలియకుండా నేను నిన్ను ఏమైనా హర్ట్ చేశానా? నా మీద నీకు నమ్మకం లేదా? ఎందుకు నన్ను ప్రతిసారి అవాయిడ్ చేస్తూనే ఉన్నావు? నేను గమనిస్తూనే ఉన్నాను అని బాధగా అడుగుతాడు. మేఘన రాని నవ్వుని కష్టంగా పెదవుల మీదకు తెచ్చుకుంటూ, నేను నిన్ను అవాయిడ్ చేయటం ఏంటి ఆకాష్? నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? నీకైనా అర్థమవుతుందా? నువ్వు మాట్లాడే దాంట్లో ఏమైనా మీనింగ్ ఉందా అని నవ్వుతూ పార్క్ వైపు చూస్తూ మాట్లాడుతుంది. కానీ కనీసం ఆకాష్ వైపు అస్సలు చూడదు, చూడాలి అన్న ఇంటెన్షన్ కూడా చెయ్యదు. ఆకాష్, నువ్వు నిజం మాట్లాడుతున్నాను, నువ్వు అంతకుముందు ఉన్నట్లుగా నాతో మాట్లాడటం లేదు. ఆ రోజు ఫంక్షన్లో ఉన్నట్టుండి తలనొప్పి అని ఇంటికి వెళ్ళిపోయావు. ఆ తర్వాత ఇక అంతకుముందులా నువ్వు నాతో మాట్లాడలేదు. ఒకవేళ నేను ఏదైనా మాట్లాడాలి అని వచ్చినా ఏదో ముభావంగా మాట్లాడుతూ ఉన్నావు, అంతే తప్ప నాతో క్లోజ్గా అంతకుముందు ఉన్నంత ఫ్రీగా కూడా మాట్లాడటం లేదు. కనీసం గౌతమ్తో మాట్లాడిన విధంగా కూడా నాతో ఎందుకు మాట్లాడటం లేదు నువ్వు అని అడిగాడు. అయ్యో ఆకాష్, నువ్వేదో పొరపాటు పడుతున్నావు. నీతో మాట్లాడకుండా నేను ఎక్కడ ఉన్నాను? మాట్లాడుతూనే ఉన్నాను కదా. ఇదిగో ఇప్పుడు నువ్వు ఇక్కడకు తీసుకొని వస్తే కూడా నా ఫ్రెండ్ రమ్మన్నాడు అనే కదా నేను ఇక్కడికి వచ్చి నీతో మాట్లాడుతున్నాను. నీ మీద నాకు ఎటువంటి అనుమానం లేదు, నమ్మకం చాలానే ఉంది. ఇంకా నువ్వు నన్ను మాట్లాడటం లేదు అంటే నేను నీకు ఏమని సమాధానం చెప్పాలి అంటూ దిక్కులు చూస్తూ సమాధానం చెప్తుంది. కానీ ఆకాష్ వైపు మాత్రం అస్సలు చూడదు. ఆకాష్ మాత్రం ఎటూ చూడకుండా మేఘన వైపే చూస్తూ ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. మరి నువ్వు ఎందుకు నా వైపు చూసి మాట్లాడటం లేదు? దిక్కులు చూసి ఎందుకు మాట్లాడుతున్నావు? ఒకప్పుడు నా కళ్ళల్లోనే సూటిగా చూస్తూ ప్రేమగా మాట్లాడేదానివి, కానీ ఇప్పుడు అలా మాట్లాడటం లేదు ఎందుకు? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని సూటిగా అడిగాడు ఆకాష్ మేఘనని.